గల్ఫ్ గంగపుత్రుల ఐక్యత, జై గంగపుత్ర. ఈరోజు గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆరవ వార్షికత్వం ఈ మన సింధు పంజాబ్ హోటల్లో చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా అతిథిగా మన ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు రావడం చాలా సంతోషం. అట్లనే మన ఎన్ఆర్ఐ పాలసీ అన్న కట్కరావు అన్న, అట్లనే మల్లేష్ అన్న ఇక్కడికి రావడం, అట్లనే మన కుల బంధువులందరూ ఇక్కడికి వచ్చి మన ఆధ్వర్యంలో కుల బంధువుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం చాలా సంతోషం. ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు అన్న గారికి ఒక ఉద్దేశం చెప్పాల్సింది ఏంటంటే మా సమస్యలు ఈరోజు చెప్పడం జరిగింది, మా గంగపుత్రుల సమస్యలు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి జిల్లాలో మా మేము మాకు అన్నగారికి ఏదైనా మాకు సమస్య వచ్చినప్పుడు అన్న మీకున్నాం తోడుగా అని ఇక్కడ మాకు హామీ ఇవ్వడం జరిగింది. అట్లనే గల్ఫ్లో జరుగుతున్న అన్యాయాలకు ఎంతోమంది బలైతురు ఏజెంట్ల ద్వారా, అట్లనే ఎన్ఆర్ఐ పాలసీ విషయంలో కూడా అది చేస్తా అని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నిటి దృష్టిలో పెట్టి ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ అమలు అమలు చేసే విధంగా ముందుకు తీసుకువెళ్ళే విధంగా ఇది చేయాలని, మాకు న్యాయం చేయాలని ఈ విధంగా చెప్తున్నాం. ఆల్రెడీ అన్న తెలంగాణకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక్కసారి రేవంత్ రెడ్డి సార్ తెలియజేసి మా సమస్యలు పరిష్కరించాలని, అట్లనే మా గంగపుత్రుల సమస్యలు కూడా ఎక్కడెక్కడైతే జిల్లాలో అయితే చిన్న చిన్న చెర్ల పైన గొడవలు జరుగుతున్నాయో వాటిపైన కూడా అన్న అసెంబ్లీలో కూడా మాకు మద్దతుగా, అట్లనే మా మా వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా, అంటే మా గంగపుత్ర ఇంతకుముందు ఎమ్మెల్యే ఉండే, బట్ ఇప్పుడు కూడా మాకు అండగా ఉండాలని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై గంగపుత్ర, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత, జై గంగపుత్ర.